నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. కార్తీక్ స్థాన్ ఈ పేరు మీరు ఎప్పుడన్నా విన్నారా? మనది హిందుస్థాన్, మన పక్కనే ఉన్నది పాపిష్టి పాకిస్తాన్. ఆ తర్వాత మనకి ఇంకా ఎన్నో స్థాన్లు స్థానాలు కనిపిస్తూ ఉంటాయి. బలూచిస్తాన్ అని, Kazakhstan, Turkmenistan, extra extra extra. ఈ దేశాల పేర్లలో ఉన్న స్థాన్ అంటే అర్థం స్థానం అని. అయితే ఇవన్నీ మనం అప్పుడో ఇప్పుడో విన్న స్థానాలే, కానీ కార్తీక్ స్థాన్ అనే దేశం గురించి ఎక్కడ వినలేదు కదా. ఇక్కడ ఇప్పుడు రిఫ్లెక్షన్లో వినే టైం వచ్చింది మనకు. కార్తీక్ స్థాన్ మన శివపార్వతుల పుత్రుడు కార్తికేయుని పేరు మీద రూపుదిద్దుకుంటున్న అతి పురాతన సంస్కృతి సాంప్రదాయాల సరికొత్త దేశం. కార్తీక్ స్థాన్ చర్చ మొదలు పెట్టాలంటే మనం ముందుగా టర్కీ, ఇరాక్, ఇరాన్ దేశాల కొన్ని భూభాగాల్లోకి పోవాలి. ప్రస్తుతం తుర్కీయేగా పేరు మార్చుకున్న టర్కీలో, అలాగే ఇరాన్, ఇరాక్ దేశాల్లో కుర్దులు అనే పేరుతో కొందరు నివసిస్తూ ఉంటారు. వీరికి ఆయా దేశాల్లోని అధికార ముస్లింలకి చారిత్రకంగా పడదు. టర్కీ, ఇరాన్, ఇరాక్ దేశాల్లోని కుర్దులు అందరూ కలిసి గ్రేటర్ కుర్ద్ అనే దేశంగా ఏర్పడాలని ఎప్పటి నుంచో పోరాటాలు చేస్తున్నారు. హింసాత్మక తిరుగుబాటు కూడా జరిగాయి. కానీ నాటోలో సభ్యదేశమైన టర్కీ ఒకవైపు, షియా ముస్లిం మతరాజ్యమైన ఇరాన్ ఒకవైపు, మతమౌఢ్యంతో అల్లకల్లోలమైన ఇరాక్ మరోవైపు ఈ కుర్దుల్ని అణచిపెడుతూ వస్తున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాతే కాదు, అంతకు ముందు కూడా వందల ఏళ్లుగా కుర్దులు తమకంటూ ఓ ప్రత్యేక దేశం కావాలని తపిస్తున్నారు. కానీ ఇప్పటికీ వారు టర్కీ, ఇరాన్, ఇరాక్లో మైనార్టీలుగానే మగ్గిపోతున్నారు. సరే, ఇంతకీ కుర్దు ప్రజల మతం ఏంటి? వారిలోనూ లక్షల మంది సున్నీ, షియా ముస్లింలు ఉంటారు. కానీ వారితో పాటు కుర్దులుగా చెప్పుకునే వారిలో మరికొందరు కూడా ఉంటారు. వీళ్ళంతా ముస్లింలు కాదు, లేదంటే ముస్లింలుగా షియా, సున్నీ వర్గాల చేత గుర్తింపబడని వారు. వారిలో ప్రధానమైన వర్గం యజ్దీ తెగ. యజ్దీలు అంటే ప్రపంచానికి అంతగా తెలిసేది కాదు. కానీ ఐఎస్ఐఎస్ పుట్టుకొచ్చాక యజ్దీల జీవితాలు నరకంగా మారిపోయినాయి. ఒక దశలో ఐసిస్ ఉగ్రవాదులు సిరియా, ఇరాక్ దేశాల్లోని అనేక భూభాగాల్ని కబళించేశారు. అప్పుడు ఈ యజ్దీ తెగకు చెందిన మగవారిని వరుసగా నిలబెట్టి అనేకసార్లు కాల్చి చంపటం, సర్ తన్సే జుదా అంటూ ఉన్మాదంతో తలలు తెగ నరకడం చేశారు. అమెరికా, పాశ్చాత్య దేశాల కుట్రలతో రెచ్చిపోయిన ఐసిస్ సంస్థ యజ్దీ స్త్రీలని, ఆడపిల్లల్ని బజారున పెట్టి బానిసలుగా అమ్మేసింది. కనీసం మైనార్టీ కూడా తీరని ఎంతోమంది యజ్దీ బాలికలు సెక్స్ స్లేవ్స్గా ఛిద్రమైపోయారు. ఇంతకీ ఇస్లామిక్ స్టేట్ జిహాదీలకు కుర్దుల్లో అంతర్భాగమైన యజ్దీలంటే అంత కసి కామం ఎందుకు? వారు వైదిక దైవమైన కార్తికేయుని వారసులు కావటమే. ఎక్కడ భారతదేశం, ఇక్కడ టర్కీ, ఇరాన్, ఇరాక్, సిరియా దేశాలు.
అక్కడ కార్తికేయుని ఆరాధించే తెగలు ఎందుకున్నాయి? ఇలాంటి ప్రశ్నలు రావడం సహజం. కానీ మనకు తెలియకుండా దాచేసిన అనేక చరిత్రల్లో ఈ యజ్దీల హిస్టరీ కూడా ఒకటి. వారు ఒకప్పటి ఇరాన్లో పరిఢవిల్లిన ఒకానొక ఫ్రీ ఇస్లామిక్ సంస్కృతి సాంప్రదాయాలకు వారసులు. మనందరికీ తెలిసిందే కదా, ఇవాళ మనం ఇరాన్ అంటున్న భూభాగం ఒకప్పుడు పర్షియా. పర్షియా నుంచి ప్రాణాలు చేతపట్టుకొని పారిపోయి మన గుజరాత్, ముంబై తీరాలకి వలస వచ్చిన వారిని నేటికి మనం పార్సీలు అంటున్నాం. పార్సీలు అగ్నిని ఆరాధిస్తారు. వారి మతాన్ని జొరాస్ట్రియనిజం అంటారు. జొరాస్ట్రియన్ మతానికి మూలం మన వేద సంస్కృతిలోని యజ్ఞం, హోమం మొదలైనవే. ఇదేదో వాట్సప్ యూనివర్సిటీ అనుకుంటే ఖచ్చితంగా పొరపాటే అనుకునేటోళ్ళని మనం ఏం చేయలేము కూడా, ఎందుకంటే బుద్ధి లేని వాళ్ళని అనుకుంటారు కదా. ఇండియాలో ప్రతి యాంటీ hindu పోటుగాడు వేసేసే తొలి ముద్ర వాట్సప్ యూనివర్సిటీ అని. తనకు తెలియంది, ఇష్టపడనిది ఏది చెప్పినా మన ఎడారి మతాల ప్రేమికులు వాట్సాప్ యూనివర్సిటీ అని కొట్టిపారేస్తూ ఉంటారు. కొంతమంది మనాల్లో నమ్ముతూ ఉంటారు దాన్ని. అటువంటి వారికి ఇరాన్ అలియాస్ పర్షియా చరిత్ర గూగుల్ చేస్తే అన్నీ కళ్ళ ముందు కనిపిస్తాయి. ప్రస్తుత ఇరాన్కు ఉన్న ఒకప్పటి సనాతన వైదిక మూలాలు మరీ సీక్రెటింగ్గా చాలామంది చరిత్రకారులు కూడా ఒప్పుకున్నవే. సరే, ఇంతకీ ఇరాన్లో ఉన్న జొరాస్ట్రియన్ మతం ఏమైంది? మధ్యయుగాల్లో సౌదీ అరేబియా నుంచి మొదలైన ముస్లిం దండయాత్రలు పర్షియాకు చేరుకోగానే దాదాపుగా అంతమైంది. మిగిలిన కొంతమంది అగ్ని ఆరాధకులు ఇండియాకు వలస వచ్చి ప్రాణాలు, సంస్కృతి, మతాన్ని కాపాడుకున్నారు. రతన్ టాటా లాంటి దిగ్గజాలు నేడు ఆ పార్సీ మతస్థుల మధ్య నుంచే పుట్టుకొస్తున్నారు. కానీ పార్సీ మతానికి మూలస్థానమైన ఇరాన్లో మాత్రం కొన్ని శతాబ్దాల కిందట హింసాత్మక ఇస్లామీకరణ జరిగిపోయింది. ఇలా జొరాస్ట్రియన్లు ఇంచుమించు ముస్లింలుగా మారిపోయారు. కానీ కుర్దు తెగలుగా తమని తాము గుర్తించుకునే వారిలో మాత్రం యజ్దీలు అలా చేయలేదు. ఇస్లాం ప్రవేశించి టర్కీ, ఇరాన్, ఇరాక్, సిరియా వంటి దేశాల్లో అంతకుముందు ఉన్న స్థానిక మతాన్ని, సంస్కృతుల్ని తుడిచి పెట్టేయకముందు ఎటువంటి విశ్వాసాలు, పూజా విధానాలు ఉండేవో అవన్నీ వీలైనంతగా కాపాడుకుంటూ వచ్చారు. అదే ఇతర ముస్లింలకు, ఐసిస్ ఉగ్రవాదులకు నచ్చటం లేదు. యజ్దీల్ని ఇప్పటికీ తీవ్రంగా ద్వేషిస్తూ ఉంటారు. కరుడుగట్టిన ఇరానియన్, సిరియన్, టర్కీ, ఇరాకీ ముస్లింలు, టెర్రరిస్టులు, పాలకులు కూడా. అందుకే క్రమక్రమంగా యజ్దీల ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే ప్రజెంట్ సిచ్యువేషన్లోకి వద్దాం. యజ్దీలు తమ కోసం ఒక దేశాన్ని ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన మానలేదు. అలాగని వారు జిహాదీ ఉగ్రవాదుల మాదిరిగా గన్నులు, బాంబులు పట్టుకొని తిరిగే వాళ్ళు కూడా కాదు. అందుకే వాళ్ళు కలలు కంటున్న కార్తిక్ స్థాన్ సుదూరంగా కనిపిస్తోంది. ఇప్పుడిప్పుడే అద్భుతాలు జరగకపోవచ్చు, కానీ దేవతల సైన్యాలకు అధిపతి అయిన వీరాధివీరుడు సుబ్రహ్మణ్యుణ్ణి నమ్ముకున్న తమకు ఏదో ఒకరోజు విజయం తథ్యమని యజ్దీలు అంటున్నారు. అసలు భారతదేశానికి చాలా దూరంగా ఎక్కడో నివసిస్తున్న యజ్దీలకు మన కుమారస్వామి ఆరాధ్య దైవం ఎలా అయ్యాడు?
అది ఎంతో ఆసక్తికరమైన చారిత్రక పరిణామం. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం కదా, టర్కీ, ఇరాన్, ఇరాక్ దేశాల్లో మైనార్టీలుగా ఉన్న యజ్దీలు ఇస్లాం కంటే పురాతనమైన పర్షియా దేశపు ఆచార సాంప్రదాయాల్ని ఇప్పటికీ తమకు వీలైనంత కాపాడుకుంటూ వస్తుంటారు. అయితే యజ్దీల పూజలు, పండుగలు అత్యంత ప్రధానమైంది నెమలి. ఎస్, కార్తికేయుడి వాహనమైన మయూరమే వారికి అత్యంత పవిత్రమైన ప్రధానమైన చిహ్నం. దాన్ని వాళ్ళు భక్తి శ్రద్ధలతో పూజిస్తుంటారు. అయితే యజ్దీల పూజలు మనలాగా ఉంటాయని భావించొద్దు. వేద మంత్రాలకు దూరమై ఎన్నో శతాబ్దాలు గడిచిపోవడం వల్ల వారి ఆరాధనా పద్ధతి మనకు వేరుగా అనిపించవచ్చు. కానీ వారి ప్రధాన దైవం మాత్రం వేదంలో చెప్పబడిన నెమలి వాహనుడైన కార్తికేయుడే. అందుకే వాళ్ళు అప్పుడప్పుడు భారత్కి వస్తుంటారు కూడా. కొన్ని యజ్దీ ప్రతినిధుల బృందాలు భారత్ వచ్చినప్పుడు తమిళనాడుకు వెళ్ళి పలు కుమారస్వామి క్షేత్రాన్ని సందర్శిస్తుంటాయి కూడా. తమ దేవుణ్ణి తప్ప మరే దేవుణ్ణి పూజించకూడదని హింసోన్మాదంతో ఊగిపోయే జిహాదీల నడుమ కూడా టర్కీ, ఇరాన్, ఇరాక్లలో యజ్దీలు తమ మయూర సాంప్రదాయాల్ని ఎంతో ధైర్యం, అంకితభావంతో కొనసాగిస్తున్నారు. ఎలాంటి ప్రాణగండం లేకుండా మన భారతీయులు కొంతమంది ఎడారి మతాల్లోకి మార్పిడవుతుంటారు. వారు యజ్దీల శతాబ్దాల తెగువ, త్యాగం, భక్తి శ్రద్ధల నుంచి చూసి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. కార్తీక్ స్థాన్ ఏర్పాటు కోసం శ్రమిస్తున్న యజ్దీల ప్రధాన క్షేత్రం ఇరాక్లో ఉంది. ఎత్తైన కొండల మీద దర్శనమిచ్చే వేల సంవత్సరాల పురాతన లాలిషాలయం వీరికి అత్యంత పవిత్రం. పునర్జన్మను కూడా నమ్మే యజ్దీలు లాలిష్ టెంపుల్లో ప్రతి ఏటా ఏప్రిల్ నెలలో ఒక బుధవారం నాడు పెద్ద ఎత్తున గుమిగూడతారు. అది వారికి న్యూ ఇయర్. ఈ రోజే సృష్టి ప్రారంభమైందని వారి విశ్వాసం. ఏప్రిల్ నెలలో ఉగాది జరిగిందని నమ్ముతున్నారు అనగానే మన ఉగాది పండుగ గుర్తుకొచ్చింది కదా. మార్చ్ ఏప్రిల్ నెలల్లోనే తెలుగువారు, మరాఠీలు, తమిళులు, కేరళ, కర్ణాటక వారు, ఇంకా అనేక ఉత్తరాది హిందువులు కూడా కొత్త సంవత్సరం వేడుకలు జరుపుకుంటారు. అదే పద్ధతి యజ్దీల్లో ఉండడం వారికి వేదభూమి అయిన భారత్తో ఉన్న సనాతన సంబంధాన్ని మరింత స్పష్టం చేస్తోంది. అంతేకాదు, దీపాలతో ఏ సంబంధం లేనిది ఇస్లాం దీపాలు ఆర్పి చప్పట్లు చరచడం క్రిస్టియన్ల అలవాటు. యజ్దీలు తమ పవిత్ర కార్యక్రమాలు అన్నింటిలోనూ దీపాలు, క్యాండిల్స్ వంటివి వెలిగిస్తారు. అగ్నికి అత్యంత ప్రాధాన్యం ఇస్తుంటారు. ఇది కూడా మన యజ్ఞ సంస్కృతిని ప్రతిబింబించేదే. రెండు వేల పద్నాలుగులో ఐసిస్ ఉగ్రవాదులు వేలాది మంది యజ్దీల్ని పిశాచాలు, దయ్యాల ఆరాధకులు అంటూ చంపేశారు, నిర్బంధించారు. ఇస్లాంలోకి బలవంతపు మత మార్పిడి చేశారు. యజ్దీ స్త్రీలు, ఆడపిల్లల్ని సెక్స్ బానిసలుగా అమ్మేశారు. అంత దాష్టీకం జరిగిన యజ్దీలు నేటికి తమ పవిత్ర ఆలయమైన లాలిష్ టెంపుల్ని భద్రంగా కాపాడుకుంటున్నారు. చరిత్రలో ఎన్నోసార్లు ముస్లింలు లాలిష్ ఆలయాన్ని కబలించే ప్రయత్నాలు చేశారు. ప్రతిసారి పోరాడి తిరిగి సాధించుకున్నారు యజ్దీలు. ఆ పోరాటమే వారికి ఇప్పుడు కార్తిక్స్థాన్పై ఆశలు కలుగజేస్తున్నది. రెండు వేల పద్నాలుగులో వారి మీద, వారి అస్తిత్వం మీదే దారుణమైన జిహాదీ దాడులు జరిగినాయి. అప్పుడు అమెరికాలో ఉన్న యజ్దీల మత పెద్ద స్వయంగా కార్తికేయుడు గుడికి వెళ్ళి పూజలు చేశాడు.
తన వారిని కాపాడమని సుబ్రహ్మణ్యుణ్ణి వేడుకున్నాడు. ఆ శరవణ భవుణ్ణి శరణం అనటంతోనే నేటికి యజ్దీ తెగ కరడుగట్టిన ఇస్లామిక్ శక్తుల మధ్య కూడా కొనసాగుతూ ఉంది. వారి లాలిష్ టెంపుల్ చరిత్రకారులు ఒప్పుకున్న లెక్కల ప్రకారమే నాలుగు వేల సంవత్సరాల పురాతనమైంది. అప్పుడు ఈ పద్నాలుగు వందలేళ్ల ఇస్లాం, రెండు వేల ఏళ్ల క్రిస్టియానిటీ ఎక్కడున్నాయి? యూదు మతం కూడా లేని సమయంలోనే యజ్దీల నెమలి సాంప్రదాయం గొప్పగా శోభిల్లింది. ఇప్పుడు మళ్ళీ పురివిప్పి నాట్యం చేయాలని తపిస్తున్నది. అటువంటి తపన్ని వేదం, పురాణం, తపస్సు అంటున్నాయి. యజ్దీల కార్తిక్ స్థాన్ అనే తపస్సు ఫలించాలని మనము ఆ కార్తికేయుని కోరుకుందాం. కొన్నేళ్ల కిందట మన ఆధ్యాత్మిక గురువు art of living Shri Shri Ravishankar Lalish టెంపుల్ని సందర్శించారు. యజ్దీలు ఎంతో భక్తితో వారిని స్వాగతించి తరించారు. అతి త్వరలో శ్రీ శ్రీ రవిశంకర్ మాదిరిగా వేలాది సాధారణ హిందువులు కూడా యజ్దీల పరమ పవిత్ర ఆలయాన్ని స్వేచ్ఛగా భక్తితో సందర్శించే పరిస్థితులు ఏర్పడాలని ఆశిద్దాం. అయితే ఇక్కడ కొసమెరిపోయిందంటే లాలిష్ టెంపుల్ ఇరాక్ లాంటి కరడుగట్టిన ఇస్లామిక్ దేశంలో ఉన్నప్పటికీ అక్కడ గోడ మీద ఒక పెయింటింగ్ ఉంటుంది. అందులో చీరకట్టులో ఉన్న ఒక hindu స్త్రీ నెమలిని కార్తికేయుని ఆరాధిస్తుంటుంది. దాన్ని చూసిన ఎవరైనా ఆశ్చర్యపోవటం సహజమే. కానీ యజ్దీలకు మాత్రం ఆ పెయింటింగ్ ఎందుకో స్పష్టంగా తెలుసు. వారు సగర్వంగా చెప్పేది ఏంటంటే శివపార్వతుల తనయుడైన కుమారస్వామి వారే యజ్దీల మూల పురుషుడు. ఆయన నుంచే వారి సంతతి మొత్తం భూమి మీదకి వచ్చింది. అంటే చివరగా ఒక్క మాటలో చెప్పానంటే కార్తిక్ స్థాన్ దేశాన్ని కోరుకుంటున్న యజ్దీలు పేర్లు, వస్త్రధారణ, భాష లాంటివి మార్చుకున్న హిందువులే. కాలం వారిని అగ్ని పరీక్షకు గురి చేసింది. అగ్నినే ఆరాధించే యజ్దీలు మళ్ళీ మళ్ళీ అగ్ని పరీక్షల్లో గెలుస్తూనే ఉన్నారు. అంతిమంగా వారు కోరుకునే కార్తిక్ స్థాన్ కూడా సాకారం అవ్వాలని కోరుకుందాం, ప్రార్థిద్దాం. కార్తికేయాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని స్టిల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. జై హింద్, మేరా భారత్ మహాన్.